ఒకసారి ఇటువైపు లుక్ వేయండి, ఒకసారి ఇటువైపు లుక్ వేయండి.
హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం ఒక కొత్త వీడియోతో వచ్చాం. దాని పేరు వచ్చేసి ఆన్ బోర్డ్. అంటే షిప్లో మనం ప్రయాణం చేస్తున్నాం కదా, షిప్లో ఏంటంటే ఒక్కోసారి మనకి ప్రతి నెల అంటే నెలకు ఒకసారి వచ్చేసి బార్బిక్యూ పార్టీ అనేది అరేంజ్ చేస్తారు. ఈ బా ఈ బార్బిక్యూ పార్టీ అనేది ఇంకేం కాదండి, అందరూ కలిసి మన క్రూ అంతా కలిసి గ్యాదరింగ్ అయ్యి అందరూతో సరదాగా మాట్లాడుకుంటూ ఆ రోజుని అంటే ఆ క్షణాల్ని ఎంజాయ్ చేయాలి. ఫోటోలు తీసుకున్న వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు, వీడియోలు తీసుకున్న వాళ్ళు వీడియోలు తీసుకుంటారు, ఇలాగా. అయితే ఇక్కడ స్పెషల్ ఏంటంటే చాలా వరకు నాన్ వెజ్ ఎగిరేవి, పాకేవి, దూకేవి, ఈదేవి అన్నిటిని కలిపి తినేయడమే, కాల్చుకొని ఈ వేపించుకొని అన్నీ తినేయడమే. సో ఇలాగే జరుగుతుందండి ప్రతి నెల ఈ పార్టీకి అందరూ అటెండ్ అవుతారు. సో స్వీట్స్ అన్నీ ఉంటాయి, తర్వాత కేకులు అన్నీ ఉంటాయి. తినేవాళ్ళు ఎంత తింటారో వాళ్ళందరికీ కూడా సరిపోగా పెడతారు. దీనికి ఏంటంటే బార్బిక్యూ అని పార్టీ పెట్టుకుంటాం కదా, సో అందరూ ఒకసారి గ్యాదర్ అయ్యి అందరూ మనం బతికే ఉన్నాం కదరా అందరూ అని చెప్పేసి ఒకళ్ళొకళ్ళు పలకరించుకునే ఒక చిన్న ట్రీట్ అనమాట. ఇగో నేను తెచ్చుకొని పెట్టుకున్నాను. నేను నాన్ వెజ్ తిన్నాను, ఎందుకంటే ఈరోజు శనివారం. సో ఓన్లీ రైస్ తెచ్చుకున్నాను, ఫ్రైడ్ రైస్. తర్వాత ఏంటంటే ఐస్ క్రీమ్ ఉంది, తిందాం. తర్వాత అలాగే ఒక పార్ట్ కూల్ డ్రింక్స్ అన్నీ ఉంటాయి, మనకు నచ్చిన కూల్ డ్రింక్స్ తీసుకోవచ్చు. అందులో మనకి ఇంకా అడ్డే ఉండదు. అగుండి కూల్ డ్రింక్స్ అలా పెట్టేశారు. సో క్లైమేట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు చాలా వరకు దీన్ని ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే రన్నింగ్ అండి మొత్తం. ఇప్పుడు మన సీ పసిఫిక్ ఓషన్లో ఉన్నాం, ఈక్వెడార్ అనే దేశానికి వెళ్తున్నాం. మీరు చూడొచ్చు, ఆకాశం కూడా చాలా బాగుంది. చూడండి, పందిని కోసుకొని తినేస్తున్నారు వాళ్ళు. అంతే చెప్పాను కదా ఇందాకలా, మొత్తం అన్ని రకాల ఉంటాయి. కాకపోతే తినాలంటే ఫిలిప్పీన్లో తినాలండి. వాళ్ళకి పాపం జంతు భేదం అంటూ ఏమి ఉండదు. అది పందా, గుడ్డ, మేక ఏమని ఉండదు, ఏది ఉంటే అది తినేస్తారు. చాలా చక్కగా తింటారు, కానీ తినేస్తారు, అందులో ఏ అనుమానం ఉండదు. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో, మంచి క్లౌడిష్గా ఉందండి. ఇందాకే గట్టిగా వర్షం బాధేసి వెళ్ళిపోయింది. ఈ సముద్రంలో ఎంత కొట్టినా వా వాన ఇంకంతే, వాటర్ అంతా సముద్రంలో కలిసిపోద్ది. సో ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి, లైక్ చేయండి మన వీడియోస్ని. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. జై హింద్.